Sir, ఏం పేరండి మీ పేరు?
అమృతరావు అండి నా పేరు.
మీరు ఎక్కడ ఉంటారండి?
మేము డ్రైవర్స్ కాలనీ పాతగాజోకలు ఉంటామండి.
సార్, ఇప్పుడు ఏది ఇది ఎమ్మెల్యే సీటు గాజువాకి పల్లా శ్రీని గారికి, వైఎస్ఆర్సీపీ తరపుని అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, మీ ఇద్దరిలోకి ఎవరిని కోరుకుంటున్నారండి?
అమర్నాథ్ గారిని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మీరు సీఎంగా అయితే ఇప్పుడు నారా chandrababu నాయుడు గారిని లేకపోతే jagan గారిని, ఈ ఇద్దరిలోకి ఎవరిని కోరుకుంటున్నారండి?
jagan గారిని కోరుకుంటామండి.
మీ ఇప్పుడున్న పాత గవర్నమెంట్ మీద మీ స్పందన ఏంటి చెప్పండి సార్. మీకు ఏం జరిగింది ఏంటి?
పేద ప్రజలు బతికారండి ఆయన వల్ల. కరోనా టైంలో అయితేనేమి, మరి తర్వాత కష్టాలన్నింటిలో jagan గారు బాగా ఆదుకున్నారండి. మా పిల్లలకి చదువు విషయంలో ఆ రీతిగానే చేయూత అలాంటి పథకం పెట్టారండి. దానివల్ల మేము కష్టాల నుండి బయటపడ్డామండి. పేద ప్రజలకి jagan గారు చాలా సహాయం చేశారు, మాకు కూడా సహాయం చేశారండి.
మీకు ఇల్లు ఇల్లు రావడం అని మా మిగతా మిగతా ఈ పథకాలు మీ పిల్లలు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ చేయబోయే పథకాలు అలాంటివి ఏమన్నా
పడ్డాయండి. ఫీజు రీయింబర్స్మెంట్ మా బాబుకు పడ్డది, మా మిస్సెస్కి చేయూత వచ్చిందండి. అలాగే డ్వాక్రా రుణమాఫీ వచ్చింది. మరి ఇలాంటి పథకాల వల్ల మేము కష్టకాలంలో ఒడ్డెక్కామండి jagan గారి వల్ల. ఇంతకుముందు ప్రభుత్వాల వల్ల మాకేం కలిసి రాలేదు.
మళ్ళీ మరి మీరు ఎవరిని కోరుకుంటున్నారండి?
jagan గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి. అది మా యొక్క అభిమతం అండి.